నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వారంలో ఒక స్త్రీ వల్ల మంచి శుభవార్త వింటారు. ఆ వార్త వినగానే మీ మూడ్ మొత్తం రొమాంటిక్ గా మారిపోతుంది. మీ పార్ట్నర్తో కలిసి సినిమాలు, షికార్లు అంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు అదృష్టం యొక్క పూర్తి మద్దతును పొందుతారు. వీటితో పాటు మీరు వ్యాపారంలో ద్రవ్య ప్రయోజనాలను పొందుతారు. ఈ రోజు ఈ రాశివారు ముఖ్యంగా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు బాగా కావలసిన ఒక స్త్రీ మీ ఎదుగుదలను చూసి ఇలా ఏడుస్తున్నారు. కాబట్టి మీకు జరిగే పనులు ఏవి పూర్తి కావు. అలాగే మీకు అన్ని విధాలుగాను సమస్యలు ఎదురవుతాయి. మీకు రావలసిన డబ్బు రాకుండా ఆగిపోతుంది. ఒకవేళ డబ్బు చేతికి అందినా కూడా అది ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతుంది. మీ ఆరోగ్యం బాగున్నప్పటికీ ఒక్కసారిగా అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలుంటాయి. ఆ స్త్రీ యొక్క చెడు దృష్టి మీపై పడకుండా మీరు చాలా జాగ్రత్త పడండి. అంటే మీ ఎదుగుదలను గురించి ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడండి. అలాగైతే మీరు అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. మీరు కొత్త వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచించవచ్చు. ఈ రాశికి చెందిన వివాహితులకు ఈ రోజు చాలా గొప్ప రోజు అవుతుంది. మీరు మీ మనసులో దాచుకున్న ఒక విషయాన్ని మీ జీవిత భాగస్వామితో చెప్పవచ్చు. మీ భాగస్వామితో మీకు గొడవలు రాకుండా ఉండాలి అంటే మీరు మౌనంగా ఉండడమే మంచిది. కఠినమైన మాటలు మాట్లాడడం వల్ల ఎక్కువగా సమస్యలు వస్తాయి. మీరు ఇప్పటికే నిర్ణయం తీసుకున్న ఒక ప్రోగ్రాంను వాయిదా వేయవలసి రావచ్చు. ప్రేమికులకు ఈ రోజు సాధారణంగా ఉంటుంది. రేపటి రోజున మీకు చాలా విషయాలు ప్రయోజనకరంగానే ఉంటాయి. విద్యార్థులు ఈ రోజు మంచి ఫలితాలను పొందుతారు. దీని వలన వారి మనసు ఆనందంగా ఉంటుంది. మీరు మీ ఉపాధ్యాయుల నుంచి ప్రోత్సాహాన్ని పొందుతారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు మీ పనిని ఇతరులతో పంచుకోవడం మానేయండి. మీరు అదృష్టాన్ని పొందడంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొనే అవకాశాలున్నాయి. సమాజంలో మీకు మంచి గుర్తింపు ఉంటుంది. మీ జీవిత భాగస్వామి సంబంధంలో సంతోషం ఉంటుంది. ఎంటెక్ విద్యార్థులకు ఈ రోజు సాధారణంగా ఉంటుంది. వృద్ధులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీరు ఆర్థికంగా ఎదగడానికి చాలా కృషి చేయవలసి ఉంటుంది. మీకున్న సమస్యలన్నీ కూడా త్వరలోనే తొలగిపోయే అవకాశాలే ఎక్కువగా సూచిస్తున్నాయి. మీ ఆర్థిక రంగం బలపడుతుంది.
లాభసాటి అవకాశాలను అందుకుంటారు. రేపటి రోజున మీరు వ్యాపారంలో మీకు మంచి లాభాలను చేకూర్చే వ్యక్తిని కలుస్తారు. మీ బంధువర్గం యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు అందుతాయి. వైవాహిక జీవితంలో పరిస్థితులు మరింత అనుకూలం అవుతాయి. మీ జీవిత భాగస్వామి మీ భావాలను అభినందిస్తారు. ఈ రాశివారు పరిహారంలో 9 అంగుళాలు పొడవు, 9 అంగుళాలు వెడల్పు వచ్చేలా స్వస్తిక్కు తయారు చేయించుకుని మీ సింహద్వారం పైన వచ్చేలా ఏర్పాటు చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి వాస్తు దోషం ఉంటే కూడా పరిహారం అవుతుంది. దానివల్ల మీరు పడుతున్న కష్ట నష్టాల నుంచి బయటపడడమే కాకుండా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాశివారి అదృష్ట సంఖ్య 5. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.